హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా మీరు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా వచ్చినానండి. ఈరోజు నేను బీరకాయ కర్రీ చేస్తానండి. బీరకాయ కోడిగుడ్లు అస్తమాటు ఫ్రై అయితేనే బాగుండదు, కూర చేసుకోవాలనుకున్నాను. అయితే కూర ఏ విధంగా చేయాలనేది నేను చూపిస్తానండి. బీరకాయలు చక్కగా ఇలా చెక్కుకోవాలి ఫ్రెండ్స్. వీడియోలు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఫ్యామిలీకి కూడా ఫ్రెండ్స్. బాగున్నారు కదా మీరు అందరూ. అలాగే ఏ విధంగా చేస్తానో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు అవసరం, మీ బ్లెస్సింగ్స్ అవసరం. అలాగే నా కొరకు ప్రార్థించండి, నేను మీ కొరకు ప్రార్థిస్తాను. అలాగే ఒకరికొకరు సాయమంటూ ఉండాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. బీరకాయలు చక్కగా రౌండ్ రౌండ్గా కట్ చేసేస్తున్నాను. ఇలాగైతే చాలా బాగుంటుంది. గుడ్లు వేసుకుంటాం కదండి, ఫ్రైకి అయితే చిన్నగా తరుక్కుంటాము. ఈ విధంగా అయితే నేను తరిగాను. చూసారా ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో తెలియపరచండి ఈ వీడియోల కోసం. ఏ వీడియో పెట్టమంటారో చెప్పండి ఫ్రెండ్స్. ఈ బీరకాయలు తినటం వల్ల ఆరోగ్యానికి మంచిదండి, మీకు తెలుసు, ఐరన్ ఫుడ్ ఇది. అయితే నేను ముందుగా నేను ఆయిల్ వేసుకుని కళాయిలో ఉంచానండి ఆయిల్. అలాగే ఎగ్స్ నేను బాయిలింగ్ చేసుకుని రెడీ చేసుకున్నాను కాబట్టి కాస్త పసుపు కలుపుకుంటున్నానండి. కలుపుకుని ఫ్రై చేస్తాను. నాకు ఈ విధంగా ఎగ్స్ వండుకుంటూ ఉంటే చాలా ఇష్టము. అలా ఫ్రై చేయటం అంటే చక్కగా లైట్గా నేను ఫ్రై చేసుకుంటానండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే ఆయిల్ కూడా మంచి టేస్టీగా ఉంటుంది. ఇందులో మళ్ళీ సరుకులు వేసుకుని ఫ్రై చేస్తానండి. జీలకర్ర, వెల్లుల్లిపాయ ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకుంటాను. చూసారు, ఇప్పుడు పక్కకైతే తీసేస్తున్నాను ఎగ్స్. చూసారా, జీలకర్ర, ఎండుమిరగాయ, ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నానండి. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, రెండు ఎండుమిరగాయలు. అలాగే ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. పచ్చిమిరకాయలు, టమాటా కూడా, పచ్చిమిరకాయలు వేస్తానండి, టమాటా కూడా వేస్తాను. చూసారా ఫ్రెండ్స్, మొత్తం ఫ్రై అవ్వాలండి, చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను కలియబెడుతున్నాను ఇప్పుడు.
చక్కగా ఇలా కలియబెట్టుకుంటే ఇప్పుడైతే నేను బీరకాయలు వేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, హాయ్ చూసే చూడండి, బీరకాయలు వేస్తాను. కట్ చేసుకున్న బీరకాయలు ఇవి లైట్గా ఫ్రై అయినాయి కదండి. బీరకాయలు కూడా వేస్తే మొత్తం మగ్గుతాయండి. అలా రౌండ్గా కోసుకున్న బీరకాయలు మొత్తం వేసేసుకున్నాను. అలాగే ఎగ్స్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదండి. ఇది మొత్తం కలియబెట్టుకోవాలి, కలిపాలి. సాల్ట్ అయితే వేస్తున్నానండి తగినంత. తిన్ బా తిన్న దాన్ని బట్టి వేసుకోవాలండి సాల్ట్ అనేది. అప్పుడే కూర టేస్ట్ ఉంటుంది, చెప్పకుండా అంత మంచిగా ఉండదు. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు సాల్ట్. దాన్ని బట్టుకుని చూసుకుని వేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే మూత పెట్టేసుకుంటున్నాను. మగ్గించి చూసారా, ఈ విధంగా మగ్గింది కదా. వన్ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే మరలా నేను పసుపు వేసుకున్నానండి. నాకు పసుపు అంటే చాలా ఇష్టము. పసుపు మంచిది కాబట్టి ప్రతి కూరలో కూడా నేను పసుపు యూజ్ చేస్తాను. ఇలా మొత్తం కలియబెట్టేసుకున్నాను కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటాను. ముక్క మునిగే వరకు అయితే నేను వాటర్ అయితే వేస్తానండి. చక్కగా మగ్గిపోద్ది. ఇప్పుడు ఇప్పుడు ఎగ్స్ అయితే వేసేసుకుంటాను. నేను ముక్కలు కట్ చేస్తానండి. ఇలా కట్ చేసుకుని వండుకుంటే అదో రకమైన టేస్ట్ అండి. చిన్నప్పుడు అమ్మ అందరం ఆడపిల్లలమే కదా, ఎక్కువ మంది ఉన్నాం కదా అని అమ్మ ఇలా కట్ చేసి వేసి కూర వండేదండి. నాకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి ఈ విధంగా కూర వండితే. అయితే పెచ్చి పెచ్చుల కింద వేసుకుని అందరం సర్దుకుని తినేవాళ్ళము ఇదివరకైతే. అప్పటి రోజులే మంచి అండి. అలాగే ఏ ఉల్లిపాయ కూర వండుకున్నా మంచి టేస్ట్ టేస్టీగా ఉండేది. చిన్నప్పుడు అమ్మ భలే వండేది కూరలు. అయితే ఇప్పుడు నేను కరివేపాకు కొత్తిమీర అయితే చల్లుకున్నానండి. మొత్తం కూర అయితే మగ్గిపోవాలండి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకున్నాను.
భలే మగ్గిందండి, చూసారు కదా, చక్కగా మగ్గింది కర్రీ అనేది. ఈ విధంగా పులుసుగా ఉంటే సరిపోతుంది అండి. ఎక్కువ పులుసు కాకుండా ఈ విధంగా అయితే సూపర్గా ఉంటుంది తినడానికి. చూసారా, పీసులు కట్ చేసాను కదా, ఎగ్ ఎగ్ పీసులు. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసుకుని మీ అందరూ తినండి హ్యాపీగా. Okay friends, thank you watch my video. Bye bye friends.